Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా అక్టోబరు మాసము అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి వివరాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుంటున్నాము. అయితే గురుగ్రహము వృషభములో నుండి మిథునములోకి రావటము ఒక రకంగా ఆలోచన. అలాగే ఈ గ్రహాలు ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మారుతూ ఉంటాయి, ఒకే చోట ఉండవు కదా. అందువలన ఆ గ్రహాలు ఎప్పుడైతే మారుతూ ఉంటాయో ఆ మారిన దాన్ని బట్టి రాసుల వాళ్ళ యొక్క జీవితాలలో మార్పులు కూడా జరుగుతాయి. అందరూ ఏమనుకుంటారంటే పలానా నక్షత్రము నాడు పుట్టావు కదా, మరి నక్షత్రాన్ని బట్టి రాసులు ఏర్పడతాయి. అయితే ఈ నక్షత్రములో పుట్టిన వాళ్ళ యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి అనేటువంటివి తెలుస్తాయి. ఆ మనిషి యొక్క ఇది ప్రవర్తన అది తెలుస్తుంది. ఏది నక్షత్రాల వలన. రాసుల వలన తెలిసేది ఏమిటి అని అనుకుంటే అతని జీవితము ఎలా నడుస్తుంది, ఏమిటి, ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఏ లగ్నంలో పుట్టాడు, ఆ లగ్నము నుంచి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ సంచరిస్తూ ఉన్నాయి గోచారరీత్యా అనేటువంటి పదము వస్తుంది మనకప్పుడు. అంటే మనము పుట్టినప్పుడు ఏ లగ్నమైంది, ఆ లగ్నానికి మన జాతకంలో లగ్నకుండిలో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి లగ్నకుండలిలో, ఇప్పుడు గోచార రీత్యా నడుస్తూ ఉండేటువంటి వింశోత్తరి దశలలో ఏమేమిటి, ఇవాళ ఎక్కడుంటున్నాయి గ్రహాలు, రేపు ఎల్లుండి అంతా వచ్చే మాసమంతా ఎక్కడికి మారుతూ ఉన్నాయి. ఆ మారేదాన్ని బట్టే కదా మన జీవన గమనము కూడా మారుతూ ఉంటుంది. అందుకనే ప్రతి వాళ్లకు ఒకే రకమైనటువంటి జీవితం ఎప్పుడూ ఉండదు, ఏదో ఒకటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పుల్లోనే మంచి మార్పులా, ఏమైనా ఇబ్బంది కలిగినవా అనేటువంటివన్నీ కూడా మనము విశ్లేషణ చేసుకుని చూసుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అలాగే మొన్నటిదాకా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన ఒకటి, తర్వాత ఇప్పుడు మిథునములోకి గురువు వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి యోగాలు, శని వక్ర దృష్టిలో ఉన్నాడు కాబట్టి ఇచ్చే దృష్టిని బట్టి ఆ యొక్క చూసేటువంటి విధానాన్ని బట్టి జరిగే యోగాలు, శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉన్నాడు, ఒక వెలుగును ప్రసాదించేటువంటి శుక్రుడు అంటే కళ్యాణము కావాలన్నా, ఏదైనా యోగాలు రావాలన్నా, మంచి జరగాలన్నా ఇవన్నీ కూడా గురు శుక్రుల యొక్క అనుగ్రహము. మిగతా గ్రహాలు కూడా వాటి వాటి ఇది ఉంటాయి.
అలా గ్రహాలు మార్పు ఉండేటువంటి దాని వలన ఏమి జరగబోతుంది అనేటువంటి విధానమే ఇప్పుడు మనము అందరి 12 రాసుల వాళ్లకు కూడా తెలియజేసేటువంటి విధానము. వృషభ రాశి వారికి ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది, యోగవంతముగా ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను. వృత్తి వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు, వృత్తి అంటే ఉద్యోగాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ పని చేసుకునేటువంటి వాళ్ళైనా, అలాగే వ్యాపారం, చిన్న చిన్న వ్యాపారం దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా మంచి దృఢముగా స్థిరమైనటువంటి నిర్ణయాలతో దీంట్లో మనకు బాగా వస్తుంది, ఈ ఉద్యోగంలో మనకు బాగా రాణింపు ఉన్నది, దీన్ని వదిలిపెట్టి ఇంకో చోటికి పోరాదు, లేదా ఈ వ్యాపారములో మనకు బాగా నడుస్తూ ఉన్నది అనేటువంటి దాని గురించి తృప్తి చెందే విధముగా మీ యొక్క వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ చేసుకోవడానికి ఎక్కువగా అవకాశము ఉన్నది. మంచి స్థిరముగా ఏర్పడుతుంది గాక. ధనలాభము అనేటువంటిది ఉన్నది. అంటే మీరు ఏ ఏ పనులైతే చేసుకుంటూ ఉన్నారో వాటికి సంబంధించినటువంటి వాటిల్లో లాభముగానే ఉన్నది కానీ ఎక్కడ ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి మాట లేదు. కుటుంబము అభివృద్ధి, కుటుంబానికి అభివృద్ధికి కావాల్సినటువంటి నిర్ణయాలన్నీ తీసుకుంటారు. దానికి తగినట్టుగా మీరు డబ్బు వెచ్చించి కొన్ని నిర్ణయాలు తీసుకొని మేలు జరిగే విధముగా ఉంటుంది గాక. అందరితోనూ అనుకూలతలు, మీకు అందరితోనూ అనుకూలవంతముగా మంచి మాట తీరుతో మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించుకోవటానికి కావాల్సినట్టుగా మీరు అడుగులు ముందుకు వేస్తారు. సర్వదా జయప్రదముగా ముందుకు వెళతారుగాక. విద్యయందు విద్యార్థిని విద్యార్థులకు విద్యయందు పరిపూర్ణమైనటువంటి మంచి ఇది ఉన్నది కనుక తప్పకుండా బాగా చదవండి, మేలు జరుగుతుంది, దాంట్లో ఉత్తీర్ణత సాధిస్తారు. ముందుకు వెళ్ళి ఆ విద్యకు కావాల్సినటువంటిది ఇంకా కొంచెం మీకు కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకొని పై క్లాసులకు వెళ్ళటానికి మేలు జరుగుతుంది గాక. ఉద్యోగమునందు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు కూడా చాలా యోగవంతముగా ఉన్నది, మేలు జరుగుతుంది. అలాగే వ్యాపారము అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారాలలో అభివృద్ధి అంటే ఏమిటి? వ్యాపారములో బాగుంది కానీ విస్తృతి పెంచుకుంటారుగాక. వ్యాపారాన్ని ఇంకో చోట పెట్టడము కానీ, ఇంకో ఏరియాలో దీన్ని విస్తరింపజేయడం కానీ, లేదా వేరే ఊర్లో పెట్టడము కానీ, అది వాళ్ళ వాళ్ళకు తగినట్టుగా చేసేటువంటి వ్యాపారాలను బట్టి అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా ఈ రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు. మరి అందువలన వాళ్ళు విస్తృతి పెంచుకోవటం అనేది జరుగుతుంది గాక. ప్రయత్నించిన కార్యక్రమాలు అన్నీ కూడా జయప్రదముగా జరుగుతాయి. ఏది సఫలీకృతం అవుతాయి. ఏది మీరు అనుకున్నా, ఏది పట్టుకున్నా, ఏది చేపట్టినా ఏది చెయ్యాలి అని ముందుకు అడుగు వేసినా మీకు సర్వము అన్నీ అనుకూలించేటువంటి విధానముగానే ఉన్నదిగాక. శరీర సౌఖ్యము, శారీరకముగా మంచి సౌఖ్యము, సమయానికి తిండి తినటము, సమయానికి నిద్రపోవటము, ఆనందము, ఉల్లాసముతో సంతోషముగా ఎన్నడూ లేని విధముగా ఈ మాసమంతా కూడా మీరు చాలా సంతోషముగా మీరు గడుపుతారుగాక. ఇంకా మంచి ఫలితాలు కావాలి, మరి అంత బాగా చెప్తున్నప్పుడు మాకు జరగలేదే అని అనుకునేటువంటి వాళ్ళు మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి చూపించుకొని పరిశీలన చేసుకొని ఏమైనా దోషాలు ఉంటే, అందరికీ ఒకటే రకంగా ఉండదు కదా, రాశి ఒకటే కానీ లగ్నము వేరే లగ్నములో పుట్టుంటారు కాబట్టి మీది ఏ లగ్నములో పుట్టారో, ఒకవేళ బాగా జరగని వాళ్ళ సంగతి నేను చెబుతున్నాను, వాళ్ళ ఆ లగ్నాన్ని బట్టి గ్రహస్థితులను బట్టి ఏమైనా తేడా ఉంటే సరిదిద్దుకోండి. 12 రాసుల వాళ్ళు కూడా మనకు దైవానుకూలము చేత ఈ శారదా శరన్నవరాత్రోత్సవాలు వస్తున్నాయి. అంటే మనకు దసరా పండుగలు వస్తూ ఉన్నాయి 10 రోజుల పాటు. ఈ 9 రోజుల పాటు కూడా అన్ని రాసుల వాళ్ళు మీకు మీకు మేలు జరగటానికి, అంటే మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరటానికి, మీరు ఏ పని చేసినా ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి ఆలోచన లేకుండా ధనము కావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, వివాహము కావాలన్నా, లేదా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అన్నా, ప్రమోషన్లు రావాలన్నా, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఏది ఉండినా సరే ఏవో కోరికలు ఉంటాయి, అనేక అనేక రకాల కోరికలు ఉంటాయి. దసరా పండుగలలో మనము అమ్మవారికి ఏమి నివేదన పెడుతున్నాము, ఏమి నమస్కారం చేస్తున్నాము, ఏ పూజ ఇచ్చినాము, ఇవన్నీ ఒక ఎత్తు. అవన్నీ మీకు మీకు అనుకూలవంతముగా కావాల్సినటువంటివి చేసుకోండి. కానీ నేను చెప్పేటువంటి పరిహారం మాత్రం అన్ని రాసుల వాళ్ళు తప్పకుండా మీరు చెయ్యండి, మీకు మేలు జరుగుతుంది. ఏమిటది అంటే, ఒక శ్రీచక్రము అనేటువంటిది ఒక పటము దొరుకుతుంది, ఒక ఫ్రేమ్. ఆ శ్రీచక్రము పటమును తెచ్చుకొని దాన్ని పసపు నీళ్లతో శుభ్రముగా తుడవండి. తుడిచిన తర్వాత శ్రీచక్రానికి మధ్యలో బిందువు అని ఉంటుంది. ఆ బిందువు దగ్గర మనము గంధము ఎలా అయితే పెడతామో తీసుకొని ఒక చుక్కలాగా, అలాగా ఆవు పేడ అంటే గోమయం, ఆ ఆవు పేడను అక్కడ చుక్కగా పెట్టి దాని మీద పసపు పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి. అలా దేవుడి యొక్క మందిరము కానీ లేదా దేవుడిది మనం ఎక్కడుంటే అక్కడ పెట్టుకొని దాని మీద లక్ష్మీ అష్టోత్తరము, మహాలక్ష్మీ అష్టోత్తరం, ఓం ప్రకృతై నమః ఓం వికృతై నమః అని ఉంటుంది. అలా అష్టోత్తరము అనేటువంటిది సాయంకాలము 5 గంటల నుండి 7 గంటల లోపల ఎప్పుడైనా చేయండి. అది అసుర సంధ్య వేళ అంటాము, గోధూళి వేళ అని. తథాస్తు దేవతలు ఉండే మనకు తథాస్తు అనేటువంటి సమయము. ఆ సమయములో ప్రతిరోజు కూడా ఈ నవరాత్రులలో అలా కుంకుమార్చన చేసి ఆ కుంకుమను మీరు ధారణ చేసుకొని, అంటే ముఖాన పెట్టుకొని బయలుదేరండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి పనులు జరిగి తీరుతాయి అని తెలియజేస్తూ జయోస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.